సత్య క్రిష్ ఇద్దరు ఇంటికి రాగానే లాయర్ ఎక్కడ విడాకుల విషయం చెప్తాడో అని చెప్పి ఇద్దరు భయపడుతూ ఉంటారు. ఇంకా క్రిష్ మాత్రం కళ్ళతోనే లాయర్ వైపు చూసి తనని భయపెట్టేసి విడాకుల విషయం ఎవరికీ చెప్పకుండా చేస్తాడు. లాయర్ కంగారు పడుతూనే వెళ్ళిపోతూ ఉంటే తన వెనకాల వచ్చి, హలో లాయర్ అంకుల్, ఇంకొకసారి గనక ఈ ఇంటి వైపు కనిపించారనుకో మీ పని అంతే అయిపోతుంది. ఈ ఆరు నెలల వరకు మా విడాకుల విషయం మా ఇంట్లో తెలవకూడదు, ఈ కేసు నువ్వే టేకప్ చేయాలి అని చెప్పి అనగానే వెంటనే లాయరుండి, అయ్యా మీ నాన్నగారికి కనుక తెలిసిందనుకో నన్ను చంపేస్తాడు, ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా, ముందు పోతే నుయ్యి వెనకపోతే గొయ్యిలా ఉంది అని చెప్పి తనను బతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడి లాయరు నూతిలో పడితే బెటరా గోతిలో పడితే బెటరా అనగానే వెంటనే లాయరుండి, అయ్యా గోతిలో పడితేనే బెటరు, ఎందుకంటే ఎలాగో అలా పైకి ఎక్కువేయొచ్చు కదా అని చెప్పేసి అనగానే క్రిష్ ఉండి, మరి అది అది గుర్తుపెట్టుకొని విడాకుల విషయం ఇంకెవరికి చెప్పొద్దు, కానీ నిన్న నా భార్య ఏమన్నది ఆపద్ధర్మ మొగుడు అన్నది కదా, ఆపద్ధర్మ మొగుడు అంటే ఏంటి అనగానే లాయర్ ఉండి టెంపరీ మొగుడయ్యా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత సత్య రూమ్లో కూర్చొని ఈ విడాకుల విషయం ఏంటో ఏమో కానీ ఈ ఆరు నెలలు తెలియకుండా దాచిపెట్టాలంటే అదే కష్టంగా ఉంది అనుకుంటూ ఉంటుంది. అప్పుడు క్రిష్ అక్కడికి వచ్చి మరి అంతే కదా అని చెప్పి అంటూ ఉండగానే సత్య ఉండి, ఏంటి నన్ను కాకా పట్టడానికి వచ్చావా అని సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, నిన్ను కాకా పట్టే అంత ఇది నేను లేనమ్మా, ఈ భూమి మీదనే ఏ మొగుడు ఏ మొగాడు ఆడదాన్ని కాకా పట్టలేడు అని చెప్పి అనుకుంటూ, ఎలాగో మనం ఆరు నెలల్లో విడిపోవాలి అనుకుంటున్నాము, ఈ ఆరు నెలలైనా మనం కలిసి సంతోషంగా ఉందామా, ఈ ఆరు నెలలు కలిసి ఉందామా అనగానే సత్య సీరియస్గా చూస్తుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, అలా కాదమ్మా నేను అన్నది ఏంటంటే ఈ చిర్రుబొర్రులు ఆడుకోవడం, మొహం తిప్పుకోవడం, మూతి ముడుచుకోవడం ఇలాంటివేవీ లేకుండా కాస్త ఫ్రెండ్షిప్ చేస్తూ ఫ్రెండ్లీగా ఉందాము అని చెప్పేసి క్రిష్ అంటాడు. అప్పుడు వెంటనే సత్య ఉండి, నో వే, నువ్వు అన్నది అస్సలు కుదరదు, ఇన్ని రోజులు ఎలా ఉన్నామో అలాగే ఉందాం, బయటికి వెళ్తేనే అందరి ముందు మనం మొగుడు పెళ్ళాలం, రూమ్లోకి వచ్చిన తర్వాత మన ఇద్దరం శత్రువులం అంతే అని చెప్పేసి సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి తనకి ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉండగానే ఇంకా విడాకుల పేపర్లది నోటీసు తను ఫోన్లో చూపిస్తుంది. అప్పుడు క్రిష్ ఉండి, ఓహో నాకు గుర్తు చేస్తున్నావు అన్నమాట అప్పుడప్పుడు, సరే అలాగే అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉండు, నాకు మతిమరుపు కదా, నేను ఈ విడాకుల అగ్రిమెంటుని మళ్ళీ మర్చిపోయాను అనుకో ఎలా అని చెప్పేసి అనగానే సత్య ఉండి, గుర్తు చేస్తాను, ఇది నా అవసరం కదా తప్పక చేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం ఈ రూమ్లో మనం విడివిడిగా బతకాల్సిందే, విడివిడిగా ఉండాల్సిందే, మనం విడిపోవాల్సిందే అని చెప్పేసి సత్య గట్టిగా అరుస్తుంది. ఇంతలోనే అక్కడికి పని మనిషి వచ్చేసి ఏంటి విడిపోవాలంటున్నారు అని చెప్పి అంటుంది. ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు వెంటనే తనుండి, ఆహా ఏం లేదు విడిపోవడం అలాంటిది ఏం లేదు కానీ నువ్వు ఎందుకు వచ్చావు అని క్రిష్ అడుగుతాడు. అప్పుడు వెంటనే తనుండి, ఏం లేదయ్యా మీ మంచం మీ రిపేర్ ఉందని చెప్పేసి ఆ మంచం తీసేసి ఇప్పుడు ఈ మంచం వేశారు మీ రూమ్లో, అది చెప్పడానికే వచ్చాను అనగానే ఇంకా తను వెళ్ళిపోతుంది. తర్వాత క్రిష్ ఉండి, అయిందా సరదా తీరిందా, తను విని ఉంటే ఇప్పుడు ఏంటి పరిస్థితి అని చెప్పి క్రిష్ అంటాడు. మరి తను రూమ్లో వాళ్ళిద్దరూ ఎలా ఉండబోతున్నారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చూడండి, సూపర్గా ఉంటుంది.